తర్కో సమయ జనముల జెండను పట్టాలే బతుకుల్లో వెలుగులు నింపా ఎత్తాలే ఎదిగే బిడ్డల చూసి పేదల పొత్తును దలవాలే ప్రజల దండును கட்டி ఉద్యమ కాగడనెత్తాలే నెత్తాలే మింగిలో వరల దలిసి నీలి వందనం అంటూ చరితానూ రాజున గొప్ప మహాలి మనందరం ఆశయాలను బాటలో నడుచి వాళ్ళ వారి ఏదైతే అంతరాని కానీ లేకపోతే ఈ సమ సమాజ నిర్మాణంలో కృషి చేసినట్టు చిన్నతనం నుండే మన భారత స్వాతంత్ర ఉద్యమంలో గాంధీ గారితో పాటు తను కూడా జైలుకు వెళ్ళి ఈరోజు మనందరికీ ఒక ఆశయ తను చూపిన బాటలో నడిచి ఏదైతే సమాజంలో ఉన్నటువంటి వివక్షలను దూరం చేయడానికి మనందరం నడుగును కట్టి కృషి చేస్తే వారి ఆశయాలను సాధించినప్పుడు వారి నిజమైన బాబు జగ్జంగరావు యొక్క మనం వారసులుగా కొని కొనసాగవచ్చు వారి ఆశయాలను సాధించడానికి అందరం కృషి చేయాలని ఈ సందర్భంగా అందరికీ తెలుపుతూ ఈ అవకాశం